T twenty world cup boycott విషయంలో పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు రోజుకో గట్టి షాక్ తగులుతోంది. మొన్నటి వరకు టోర్నీ మొత్తాన్ని బహిష్కరిస్తామని ప్రగల్భాలు పలికిన పాకిస్తాన్ ఇప్పుడు ఒక్క ఇండియా మ్యాచ్ను మాత్రమే బాయ్కాట్ చేస్తామంటూ కొత్త పల్లవి అందుకుంది. అయితే ఈ నిర్ణయం గనుక తీసుకుంటే పాకిస్తాన్ క్రికెట్ భవిష్యత్తు నామరూపాలేకుండా పోయే ప్రమాదం ఉందని అంతర్జాతీయ స్పోర్ట్స్ రిపోర్ట్స్ హెచ్చరిస్తున్నాయి. ముఖ్యంగా బ్రాడ్కాస్టర్లు పాకిస్తాన్ మీద ఏకంగా మూడు వందల యాభై కోట్ల రూపాయల భారీ జరిమానా విధించేందుకు సిద్ధమవుతున్నారు. రివర్ స్పోర్ట్ మరియు హిందుస్థాన్ టైమ్స్ నివేదికల ప్రకారం జియో స్టార్ లాంటి దిగ్గజ బ్రాడ్కాస్టర్లు భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కోసం ఇప్పటికే భారీ ఎత్తున స్పాన్సర్లు, అడ్వర్టైజింగ్ స్లాట్లు మరియు బ్రాండెడ్ ప్రోగ్రామింగ్ ఒప్పందాలను కుదుర్చుకున్నారు. ఒకవేళ పాకిస్తాన్ ఈ మ్యాచ్ ఆడకపోతే బ్రాడ్కాస్టర్లకు సుమారు ముప్పై ఎనిమిది మిలియన్ డాలర్ల నష్టం వాటిల్లుతుంది. దీనిని వసూలు చేసేందుకు వారు పాకిస్తాన్ క్రికెట్ బోర్డుపై లా సూట్ ఫైల్ చేయడానికి రంగం సిద్ధం చేశారు. ఈ వివాదం కేవలం ఆర్థిక నష్టానికే పరిమితం కాదు. ఐసీసీతో కుదుర్చుకున్న మెంబర్ పార్టిసిపేషన్ అగ్రిమెంట్ ప్రకారం ఏ సభ్య దేశమైనా షెడ్యూల్ చేసిన మ్యాచ్లను ఆడేందుకు నిరాకరిస్తే అది తీవ్రమైన క్రమశిక్షణా ఉల్లంఘన కిందకు వస్తుంది. దీనివల్ల పాకిస్తాన్కు ఐసీసీ నుంచి అందే వార్షిక నిధులపై కోతపడటమే కాకుండా ఆ దేశాన్ని అంతర్జాతీయ క్రికెట్ నుండి పూర్తిగా బహిష్కరించే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో ఉన్న పాకిస్తాన్ బోర్డుకు ఇది ఒక రకమైన ఆత్మహత్యా నిర్ణయమే అవుతుంది. ఒకవేళ బ్యాన్ విధిస్తే వారి స్వదేశీ లీగ్ అయిన పిఎస్ఎల్కు కూడా విదేశీ ఆటగాళ్లు రావడం ఆగిపోతుంది. తద్వారా పాక్ క్రికెట్ రెవెన్యూ వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోతుంది. మరో ఆసక్తికరమైన మరియు షాకింగ్ విషయం ఏమిటంటే, పాకిస్తాన్ ఇప్పుడు బంగ్లాదేశ్కు మద్దతుగా తాము టోర్నీ ఆడబోమని చెబుతున్నప్పటికీ ఒకవేళ వారు తప్పుకుంటే ఐసీసీ ఆ అవకాశాన్ని బంగ్లాదేశ్కే ఇచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అంతర్జాతీయ నివేదికల ప్రకారం హైబ్రిడ్ మోడల్ను బంగ్లాదేశ్కు అప్లై చేసి పాకిస్తాన్ స్థానంలో వారిని వరల్డ్ కప్లోకి తీసుకువచ్చే ఆలోచనలో ఐసీసీ ఉంది. అంటే ఎవరికోసం అయితే త్యాగం చేస్తున్నామని పాక్ బిల్డప్ ఇస్తోందో వారే పాకిస్తాన్ సీటును లాగేసుకునే పరిస్థితి నెలకొంది. ఇది పాకిస్తాన్ తన చేతులతో తన కళ్లను పొడుచుకున్నట్టే అవుతుంది. మొత్తానికి బ్రాడ్కాస్టర్ల నుంచి మూడు వందల యాభై కోట్ల దావా, ఐసీసీ నుంచి బ్యాన్ హెచ్చరికల మధ్య పాకిస్తాన్కు భారత్తో ఆడటం తప్ప మరో మార్గం లేదు. ఏమాత్రం ఓవరాక్షన్ చేసినా పాకిస్తాన్ క్రికెట్ చరిత్రలో కలిసిపోవడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్‌డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.